హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంట్లో ఖాళీ అయిపోయిన comfort బాటిల్ అయితే ఉంటుంది కదండి. ఖాళీ అయిపోయింది కదా అని పడేస్తాము. అలా కాకుండా చక్కగా రీయూస్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఖాళీ comfort బాటిల్ యొక్క మూతని ఎలా రీయూస్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం జనరల్గా అంట్లు తోమటానికైనా ఏదైనా తోమటానికి షింక్స్ అలాంటివి ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ అయితే యూస్ చేస్తాం కదా. దానివల్ల మన చేతులు రఫ్గా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ ఖాళీ comfort డబ్బా యొక్క మూతను తీసుకుని దాని పైన భాగంలో ఇలా హోల్డ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్టీల్ స్క్రబ్బర్ని అలాగే ఏదైనా ఒక థ్రెడ్ని తీసుకోవాలి. తీసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ స్క్రబ్బర్ని ఆ మూతకి హోల్డ్ చేసినట్టుగా మనం టైట్ చేసుకోవాలి. ఒక థ్రెడ్ తోటి స్క్రబ్బరు ఆ మూతకి హోల్డ్ అయ్యేలాగా మనం టైట్ చేసుకుని పైన ముడి వేసుకుంటే స్క్రబ్బర్ అయితే మనకి మూతకి టై అవుతుంది. తర్వాత ఏదైనా ఒక థ్రెడ్ని తీసుకొని దానికి మళ్ళీ ఒక హ్యాండిల్ లాగా వచ్చేలాగా టై చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వలన మనం ఈ స్క్రబ్బర్ని దేనికైనా హ్యాంగ్ చేయడానికి ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న స్క్రబ్బర్ తోటి మనం దేనైనా క్లీన్ చేసుకుంటే మన హ్యాండ్ అసలు రఫ్గా అవ్వదనమాట. క్లీనింగ్ కూడా చాలా ఈజీ అవుతుంది. తర్వాత మనం దీన్ని వాష్ చేసేసుకుని హ్యాంగ్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.